విదేశీ పర్యటనలో రాహుల్ గాంధీ రిజర్వేషన్లపై చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణలు చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. మంగళవారం ఏలూరు జిల్లా బీజేపీ కార్యాలయం వద్ద ఓబీసీ జిల్లా అధ్యక్షులు సి కాట్రు విజయ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ విక్రమ్ కిషోర్ మరియు పార్లమెంట్ కన్వీనర్ శ్రీ కట్నేని కృష్ణప్రసాద్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ రిజర్వేషన్ పై వ్యాఖ్యలకు నిరసనగా పెద్ద ఎత్తున ప్లకార్డ్స్ పట్టుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విక్రమ్ కిషోర్, కాట్రు విజయ్లు మాట్లాడుతూ రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లిన ప్రతిసారి భారతదేశం మీద విషం వెళ్లగక్కుతున్నారని, ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ తొలగిస్తానని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ను రద్దు చేస్తామని, దేశ అంతర్గత విషయాలను ప్రపంచ వేదికల మీద మాట్లాడడం హేయమైన చర్య తీవ్రంగా విమర్శించారు. రాహుల్ గాంధీ తక్షణమే ఈ జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Eluru assembly convener Gadi Rambabu, co convener Baditha Narayanarao, OBC Morcha zonal incharge Lakkoju Anil Acharya, SC Morcha జిల్లా అధ్యక్షులు మత్తి శాస్త్రి, సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ తోట ప్రసాద్, ఈటెల కృష్ణారావు, యువ మోర్చా జిల్లా అధ్యక్షులు అడబాక నాగ సురేష్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు మన దేశంలో ఉన్నటువంటి అంతర్గత విషయాల పట్ల పరాయి దేశంలో అమెరికా దేశానికి వెళ్ళి వారు అక్కడ మన దేశం గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే బలహీన వర్గాలుగా ఉన్నటువంటి బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి రిజర్వేషన్ల గురించి మన అంతర్గత విషయాల్ని బహిరంగంగా పరాయి దేశంలో మాట్లాడి యావత్తు ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి నిమ్నజాతి వర్గాల్ని వారి యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఈ దేశద్రోహి రాహుల్ గాంధీ భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలా? వారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, మేము అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని వారు వెనక్కి తీసుకోవాలా. భారత ప్రభుత్వం ఏదైతే చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని వారు అభినందించకపోగా భారత ప్రజలను అవమానించారనేటువంటి విషయాన్ని చాలా ఇది ప్రజల్లో ఆందోళనకు గురవుతున్నటువంటి విషయం.
జనతా పార్టీ రిజర్వేషన్లకు ఎప్పుడు వ్యతిరేకం కాదు, కానీ దేశద్రోహి అయినటువంటి రాహుల్ గాంధీ ప్రతిసారి మేము వ్యతిరేకం అని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. అలాగే విదేశాలకు వెళ్ళి మన భారతదేశం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం, ఇలాంటి దుస్సాహసాలు ప్రతిసారి ఏ దేశం వెళ్ళినా కానీ ఈయన చేసుకుంటూ వస్తున్నాడు. అది మా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఆయన ప్రభుత్వం కనుక వస్తే రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆయన తీసేస్తానని చెప్పి భారతీయ జనతా పార్టీ మీద ముసుగు వేసి ఇలాగ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
గత కొద్ది రోజుల క్రితం మన రాహుల్ గాంధీ ఏవైతే ఉన్నాడో ఈయన దేశద్రోహి. ప్రపంచ దేశాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా భారతదేశంలో ఉన్నటువంటి అంతర్గత విషయాలని బయట పెట్టడం, అలాగే భారతదేశం ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఉంటే లేదు ఇక్కడ భారతదేశంలో చాలా పేదరికంగా ఉందని చెప్పడం, అలాగే బయట దేశాలకు వెళ్ళి అక్కడ రిజర్వేషన్లు తీసేస్తామని అక్కడ చెప్పడం, భారతదేశంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీల దగ్గరికి వచ్చి బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మార్చేస్తుంది, రిజర్వేషన్లు ఇక్కడ తొలగించేస్తుందని ఇక్కడ తప్పుడు ప్రచారం చేయడం, ఇలాంటి ద్వంద్వ వైఖరిని ప్రకటించేసేటటువంటి వ్యక్తి ఈరోజు ఈ దేశానికి అవసరం లేదని చెప్పని మేము చాలాసార్లు అన్ని చోట్ల కూడా మేము తెలియజేస్తాం. వాళ్ళకి చరిత్ర ఉన్నది, రిజర్వేషన్ తొలగిచ్చేస్తాం అని చెప్పే చరిత్ర వాళ్ళకు ఉన్నది. కానీ భారతీయ జనతా పార్టీకి అదేమీ లేదు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అందరినీ కూడా ఒకే గాడిన ఒకే తరహాగా చూస్తాం. మాకున్నది ఒకటే, భారతదేశ అభివృద్ధిగా పయనించడమే భారతీయ జనతా పార్టీ.